నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
క్రాంతి గారి నాయకత్వంలో పాపం వాళ్ళ పిల్లలు మా అన్న వచ్చిండు, మా అన్న వచ్చిండని చెప్పి అభిమానంతో పార్టీ జెండా లేకుండా, పార్టీ కండువా లేకుండా, నినాదాలు అంతకంటే కూడా లేకుండా ఏదో స్వాగతం పలికి. రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలలో రేపు మీరు ఓట్లేసి గెలిపిస్తే మళ్ళీ రియల్ ఎస్టేట్ వ్యాపారానికో లేదా పైరల కోసమో కాదు. మీరు ఎప్పుడు ఇవాళ ఏ అభ్యర్థి చూడండి, ప్రతి ఒక్కరు ఏం హామీ ఇస్తున్నాడు? నిరుద్యోగ యువకులకి ఉద్యోగ క్యాలెండర్ వచ్చేంత వరకు మీ వెంట ఉంటా, నా ఉద్యోగులకి డిఏ 4 ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఇప్పటిదాకా ఒక డిఏ ఇవ్వకుండా కళ్ళలో మట్టి కొడుతున్న ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడడానికి వాళ్ళకి అండగా ఉంటా. ఇవాళ నా జర్నలిస్టులకు కానీ నా ఉద్యోగులకు కానీ ఇచ్చేటువంటి హెల్త్ కార్డ్ ఇవాళ దవాఖానకు పోతే పనిచేస్తలేదు, పో అంటున్నారు, అవమానపరుస్తున్నారు, వాటి కోసం నేను ఉంటా. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళలో, ప్రైవేట్ కాలేజీలో పనిచేసేటువంటి టీచర్లకి నెల తరబడి జీతాలు లేవు. ఒక్క నెల జీతాలు రాకపోతేనే ఇల్లు కిరాయి కట్టేవాడికి, పాల బిల్లు కట్టేవాడికి, పిల్లలకు ఎంత ఇబ్బంది ఉందో అది అనుభవిస్తే తెలుస్తుంది. 3 ఏళ్ళు అవుతుంది ఇవాళ. ఇలా ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, కనీసం వాళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ లేకపోతే జీతాలు రాని పరిస్థితి. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే అతి ఎక్కువ సంపద కలిగిన రాష్ట్రం తెలంగాణ, అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం తెలంగాణ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అందరికంటే గొప్పవాడని చెప్పిన తెలంగాణ, ఇవాళ రాజు దాచుకుంటే దెబ్బల కొదవ లేదని చెప్పిన తెలంగాణ 3,110 రూపాయలు ఎందుకు ఇవ్వలేకపోయాడు? లేవు పైసలు, పైసలు లేవు. నాకు తెలుసు ఈ రాష్ట్రంలో కొత్తగా అధికారం చేపట్టిన తర్వాత బ్రాండ్ షాపులు, బెల్ట్ షాపుల ద్వారా వచ్చే ఆదాయం కేవలం 10,700 కోట్లు. ఇవాళ ఈ రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా 45,000 కోట్ల రూపాయలు, 45,000 కోట్ల రూపాయలు. ఈయన బెల్ట్ షాప్ బంద్ చేస్తా అని చెప్పి లెక్క కట్టి మీకు తెలుసు లెక్క పెట్టుండి 150 నుంచి 200 మంది మగవాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ ఒక బెల్ట్ షాపులో గుర్తుపెట్టుకోండి. కడుపు నొప్పి లేస్తే అర్ధరాత్రి పూట టాబ్లెట్ దొరకదు, కానీ మందు మాత్రం దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి. నా ఉద్యోగులకి డిఏ ఎందుకు ఇస్తలేవు? నా నిరుద్యోగ యువకులకి ఉద్యోగ క్యాలెండర్ ఎందుకు ఇస్తలేవు? నా అంగన్వాడీ టీచర్కి 18,000 రూపాయలు ఎందుకు ఇస్తలేవు? నా రైతాంగానికి 500 రూపాయల వడ్లకు బోనస్ ఎందుకు ఇస్తలేవు? నా రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల కోట్ల, 2 లక్షల రుణాలు ఎందుకు తీర్చలేకపోతున్నారు? ఆ మోడీ ఇవాళ అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలుకుతుంది అమెరికా.
వాళ్ళ పార్లమెంట్లో మోడీ గారు మాట్లాడుతున్నప్పుడు సప్పట్లు కొట్టి జై మోడీ అంటున్నది మన ప్రజలు కాదు, అమెరికన్ పార్లమెంట్ సభ్యులు, సెనేటర్లు వాళ్ళు. గక్కడున్నాం మనం. ప్రపంచంలో strong leader American president, Russian president, Britain ప్రధానమంత్రి. కానీ today strong leader on globe Modi. Vote హక్కు అనేది అంబేద్కర్ గారు 1,00,000 కోట్ల యజమానైన గుడిసెల్లో ఉన్నవాడికైనా ఒకటే ఓటు హక్కు ఇచ్చాడు. ఓటు హక్కు నీ తలరాతను మాత్రమే కాదు, దేశ భవిష్యత్తు నిర్దేశించే ఓటు హక్కుని ఇచ్చింది. ఈ ప్రజాస్వామ్యంలో ఇది ఎవరి జాగీరు కాదు బిడ్డ, ఇది ప్రజల జాగీరు మాత్రమేటువంటి సందేశం ఇచ్చింది అంబేద్కర్. ఒకనాడు ఖమ్మం అంటే అది తెలంగాణ లేదు, అంశం లేదని చెప్పి మాట్లాడే రోజులలో నేను గుర్తు చేసిపోయినా. 1969లో ఇప్పుడు నర్సయ్య వచ్చింది పోస్తున్నారు. 1969లో ఫైరింగ్ అయితే తూటా తిన్నది ఈ గడ్డ వాసన గుర్తుపెట్టుకోండి. ఖమ్మం గడ్డ పాటలు. ఎందుకని ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేదు, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా మూడు తరాలు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ నుంచి మొదలుపెట్టి 1969 ఉద్యమం నుంచి మొదలుపెట్టి నేటి మనం చేసే ఉద్యమం వరకు మూడు తరాల ఉద్యమం చేశారు. ఆ మూడు తరాల ఉద్యమంలో ఖమ్మం కూడా తెలంగాణ ఉద్యమానికి బాసటగా ఉంది. ఇవాళ ఇప్పుడు జరిగే ఎన్నికలు పట్టభద్రుల ఎన్నికలు ఇవి. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, ఆర్టీసీ ఎంప్లాయీస్ కావచ్చు, ఇవాళ కార్పొరేషన్లో పనిచేసేటువంటి ఉద్యోగులు కావచ్చు, వాళ్ళు అంగన్వాడీ టీచర్ కావచ్చు, ఆశా వర్కర్ కావచ్చు, గ్రామ కార్యదర్శి కావచ్చు, అది విఆర్ఓ కావచ్చు, అది విఆర్ఏ కావచ్చు, ఇవాళ వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో కాలేజీలో పనిచేసే టీచర్లు కావచ్చు, ఉద్యోగాలు లేక కళ్ళల్లో ఒత్తులు వేసుకొని 6 ఏళ్ళుగా 7 ఏళ్ళుగా చదివి చదివి కళ్ళు కాయలు కాసి నిరాశతో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులు కావచ్చు, వాళ్ళు ఈ ఓట్లలో పాల్గొంటారు. కాబట్టి వాళ్ళు ఈ సమాజం పట్ల సునిశ్చిత పరిశీలన చేసి ఎవరు మన వాళ్ళు, ఎవరు మంది వాళ్ళు, ఏది మంచిది ఏది చెడ్డది తర్కించే సత్తా ఉన్న వాళ్ళ ఓట్లు. ఈ ఓట్లను కొనగలిగేటువంటి నాయకులు ఎవరు లేరు. మిత్రులు ఇక్కడ పట్టభద్రులు కన్నా తల్లిదండ్రులు కూడా ఉన్నారు కాబట్టి నేను అందరికీ అప్పీల్ చేస్తున్నా, 27 తారీఖు మాత్రం ప్రేమేందర్ గారిని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై, తెలంగాణ.